Hi guys, welcome back to my channel Telugu audio books by Voice of Sisters. ఇంతందం దారి మల్లిందా ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ వన్. నేను వదిలేసి వచ్చాను, నన్ను నమ్ము సియా, నేను నీతో ఉంటాను, మనం ఎప్పుడులా ఉందాం, సుజాతని కూడా వచ్చేయమన్నాను అని అంటాడు అభి. సియా ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. పద సియా, మనం బయటకి వెళ్దాం, నీ ఫేస్ చూస్తుంటే ఏమీ తినలేనట్టు కనిపిస్తుంది, తినేసి వద్దాం అని అంటాడు అభి. నాకు వద్దు, నాకు ఏమీ తినాలని లేదు అని అంటోంది సియా. సియాని ఎంత రమ్మన్నా రాకపోయేసరికి అభి సియాని ఎత్తుకొని కారులో కూర్చోపెడతాడు. ఇద్దరూ కలిసి స్ట్రీట్ ఫుడ్ తినేసి ఇంటికి వెళ్తారు. సియా ఇంకా అభి మీద కోపంగానే ఉంది. అభికి సియాని చూసినప్పటి నుండి వేద అస్సలు గుర్తు రావడం లేదు. అభి కూడా సియాతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు. తర్వాత రోజు ఉదయం అభి నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి అని అంటోంది సియా. ఎందుకు, కొన్ని డేస్ లీవ్ తీసుకోవచ్చు కదా, మనం ఏమైనా ట్రిప్కి ప్లాన్ చేద్దాం, నిన్ను ఇలా చూడటం అస్సలు నాకు నచ్చట్లేదు అని కొంటెగా అంటాడు అభి. సియా వాళ్ళ అమ్మని పోగొట్టుకున్న బాధ నుండి బయటకి రాలేకపోతుంది. అప్పుడే ఇందు ఇంకా వరుణ్ కలిసి సియా ఉంటున్న ఇంటికి వస్తారు. ఇందు కూడా అభి మారడం చూసి చాలా సంతోషపడుతోంది. రండి అత్తయ్య, రా వరుణ్ కూర్చోండి అని అంటోంది సియా. ఎలా ఉన్నారు వదిన, ఆంటీ చనిపోయారు అని తెలిసింది, అసలు ఏమైంది అని అడుగుతారు వరుణ్ ఇంకా ఇందు. జరిగిందంతా చెప్పింది సియా. ఏంటి వదిన, ఇంత జరిగినా మాకు మాత్రం అస్సలు చెప్పలేదు, కనీసం అన్నయ్యకి కూడా తెలియ తెలియదంట, మేము ఎవరం లేము అనుకున్నారా, ఒంటరిగా ఈ బాధనంతా ఎలా భరిస్తున్నారు అని అడుగుతాడు వరుణ్. ఏముంది వరుణ్, ముందు మీ అన్నయ్య బాధ పెట్టారు, ఇప్పుడు మా అమ్మ, కానీ ఇప్పుడు మీ అన్నయ్య మారారు అని నేను నమ్ముతున్నా అని అంటోంది సియా. చెప్పాను కదా వదిన, మా అన్నయ్య మారిపోయారు అని అంటాడు వరుణ్.
చిన్నగా నవ్వుతోంది సియా. అఖిలతో మాట్లాడదాం అని ఆమె ఫోన్ ఛార్జింగ్ అయిపోతే అభి ఫోన్ తీసుకుంటోంది సియా. అఖిలతో అభి వచ్చాడు, మారిపోయాడు అని చెప్తూ అలా మాట్లాడుతూ ఉండగా వేద నుండి కాల్ వస్తుంది. సియా చూసి కూడా ఏం పట్టించుకోకుండా అఖిలతో మాట్లాడుతుంది. కాల్ మాట్లాడేసి కట్ చేశాక అభి ఫోన్కి మెసేజ్ నోటిఫికేషన్ వస్తాయి వేద నుండి. ఏంటి అభి, నన్ను పికప్ చేసుకోవడానికి రమ్మంటే పని ఉందని వెళ్ళిపోయావు, కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవు, ఏంటి సడన్గా ఇంత చేంజ్ అయ్యావు, అంతా సియా కోసమేనా అని ఉంది ఆ మెసేజ్లో. అప్పుడే అభికి వేద కాల్ చేసింది అని సియా చెబుతోంది. కానీ సియాకి అర్థమైంది అభి మారిపోయాడు అని. మళ్ళీ వేద నుండి కాల్ వస్తుంది అభికి. అభి కట్ చేస్తాడు. మళ్ళీ మళ్ళీ వచ్చేసరికి ఏంటి వేద అన్నిసార్లు కాల్ చేస్తున్నావు, కట్ చేస్తున్నాగా అని అంటాడు.
ఏ ఎందుకు కట్ చేస్తున్నావు, అసలు నువ్వు ఎక్కడున్నావు అని అంటుంది వేద. నేను సియా దగ్గర ఉన్నా, ఏంటిప్పుడు అని అంటాడు అభి. ఏంటి సియా దగ్గర ఉన్నావా, నువ్వు ఆమె మాయలో పడిపోయి నన్ను మర్చిపోయావు అన్నమాట, నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరుతున్నా అని వేద కాల్ కట్ చేస్తుంది. ఏంటి సియా దగ్గర ఉన్నావా, నువ్వు ఆమె మాయలో పడిపోయి నన్ను మర్చిపోయావు అన్నమాట, నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరుతున్నా అని వేద కాల్ కట్ చేస్తుంది. వేద వాళ్ళ అమ్మ వచ్చి ఎవరమ్మా కాల్లో అని అడుగుతోంది. ఇంకెవరు, ఆ పిచ్చి అభిగాడు అని అంటోంది. నీకు అభి మీద ఉన్నది ప్రేమ కాదు, అతడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని నీకు జలసి, అందుకే నువ్వు పెళ్లి అయినా వాడిని పెళ్లి చేసుకుంటా అని పట్టుబడుతున్నావు. నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాం, అభిని వదిలే అని అంటుంది వేద వాళ్ళ అమ్మ. కానీ వేద మాత్రం నా లైఫ్ నా ఇష్టం, నేను అభినే పెళ్లి చేసుకోవాలి, ఆ సియాకి టార్చర్ అంటే ఏంటో చూపిస్తా, అయినా అభికి నేనంటేనే ఎక్కువ ఇష్టం, నా ప్లేస్లో నేను ఆ సియాని ఊహించుకోవాలి అంటేనే ఒళ్ళు కంపరంగా ఉంది అని అంటోంది వేద. నీ విశ్వరూపం అభికి తెలిస్తే అసహించుకుంటాడు, ఇప్పటికైనా పోయిందేం లేదు, నీకు మంచి సంబంధాలు వచ్చాయి అని అంటుంది వేద వాళ్ళ అమ్మ. అమ్మా ఇంకేం మాట్లాడకు, నేను అభి దగ్గరికి వెళ్తున్నా అని సూట్ కేస్ తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతోంది. అక్కడ సియా వాళ్ళ ఇంట్లో ఇందు ఇంకా వరుణ్ కూడా వాళ్లకు ఇప్పుడే చాలా ముఖ్యమైన సమయం, స్పేస్ ఇవ్వాలి అని ప్రైవసీ కోసం వాళ్ళు అమ్మా సియా మేము మళ్ళీ వస్తాం జాగ్రత్త అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. సరే అత్తయ్య అని అంటుంది Siya. Abhi permanent work from home తీసుకున్నాడు సియాతో టైం స్పెండ్ చేయడానికి. నైట్ టైం నైన్ థర్టీ అవుతుంది. అభి ఇంకా కొన్ని వర్క్స్ ఉంటే ల్యాప్టాప్లో చేస్తున్నాడు. సియాకి కొంచెం చిరాగ్గా ఉండటంతో అప్పుడే హెడ్ బాత్ చేసి బ్లాక్ కలర్ శారీ కట్టుకుని బెడ్రూమ్లో అద్దం ముందు నిల్చొని తల తుడుచుకుంటోంది. అప్పుడే అభి వాటర్ కోసం వచ్చి అటువైపుగా సియా వైపు చూస్తాడు. ఇక సరిగ్గా ఆమెను చూసి స్టన్ అవుతాడు అభి. అప్పుడే అభి వాటర్ కోసం వచ్చి అటువైపుగా సియా వైపు చూస్తాడు. Editing mistake, sorry guys. అప్పుడు అభి సియా వెనుక నుండి వెళ్ళి హగ్ చేసుకుంటాడు. అతను ఫేస్ ఆమె షోల్డర్పై పెట్టి రెండు చేతులను ఆమె నడుంపై పెట్టి చుట్టూ సియా I'm very sorry అని ముద్దుగా అంటాడు. సియా బుంగమూతి పెట్టుకుంటూ అద్దం నుండి అతని ముఖంలోకి కొంటగా చూస్తుంది.
అభి ఇప్పుడు మా అమ్మ కూడా వెళ్ళిపోయింది. నాకు ఉన్నది నువ్వు మాత్రమే. నన్ను ఇంకెప్పుడు వదిలి వెళ్ళవు కదా అని కన్నీరు పెట్టుకుంటూ అడుగుతోంది. అభి ఆమెను దగ్గరకు తీసుకుని గట్టిగా హగ్ చేసుకుని, లేదు నేను నిన్ను ఇంక వదలను. నేను చేసిన తప్పు నాకు తెలుసు. నా వాళ్ళు నువ్వు ఎంత బాధపడ్ నా వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో నేను చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు వేద నా లైఫ్లో ఒక పాస్ట్ అని అనుకుంటా అని ఆమె చిన్ పట్టుకుని నుదుట మీద ముద్దు పెట్టుకుంటూ చెప్తాడు. దానికి సియా చాలా సంతోషపడుతూ అతని కౌగలించుకుంటుంది. చాలా లేట్ అవడంతో అభి సియాతో నువ్వు పడుకో, చిన్న మెయిల్ పంపాలి, నేను వస్తా అని అంటాడు. సియా బెడ్పై పడుకోవడానికి సిద్ధమవుతుంది. అమ్మ చనిపోయి త్రీ డేస్ అవుతుంది. అభి నా దగ్గర ఉండటంతో నాకు అమ్మ గుర్తు రావడం రాకుండా చూసుకుంటున్నాడు. అభి మారిపోయాడు అని అమ్మకి తెలిస్తే ఎంత సంతోషపడుతుందో అని అనుకుంటోంది సియా. అభి డోర్స్ అభి డోర్స్ అన్నీ క్లోజ్ చేసి పడుకోవడానికి సియా ఉన్న గదికి వెళ్ళేసరికి సియా చల్లగాలికి వణుకుతూ కనిపిస్తుంది. వెంటనే ఆమెపై దుప్పటి కప్పుతాడు. అయినా వణుకు తగ్గకపోయేసరికి వెళ్ళి ఆమెని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటాడు. అభి ఆమెని అలా హగ్ చేసుకుని పడుకోవడంతో అతనికి ఫీలింగ్స్ వస్తాయి. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ కాకపోయినా కంట్రోల్ చేసుకుంటాడు. అప్పుడే సియా అతని వైపు తిరిగి నిద్రమత్తులో చిన్నగా అభి I love you అని అంటోంది. అభి చిన్నగా నవ్వుతూ మనసులో ఇలా అనుకుంటాడు. స్టార్టింగ్లో చాలాసార్లు సియా నాకు లవ్ you చెప్పింది. నేను మాత్రం ఏం చెప్పేవాడినే కాదు. ఎంత బాధపడి ఉంటుందో సియా అప్పుడు అని అనుకుని I love you too Siya అని ఆమె నుదుటపై ముద్దు పెట్టి చెప్తాడు. కాసేపటికి అభి కూడా నిద్రపోతాడు. మార్నింగ్ టైం ఏడవుతుంది. ముందుగానే అభి లేచి సియాకి కాఫీ కప్ టేబుల్పై పెట్టి సియాని లేపడానికి బెడ్ దగ్గరికి వెళ్తాడు. సియా లెగ్గు కాఫీ తాగుతూ అని అభి లేపుతాడు. సియా లేచి కళ్ళు నలుపుకుంటూ నేను పెట్టేదాన్ని కదా కదండి అని అంటుంది. అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసుకుని తింటారు. అప్పుడే కాలింగ్ బెల్ మోగుతోంది. ఇంత మార్నింగ్ ఎవరు వచ్చి ఉంటారు అని అనుకుని అభి వెళ్ళి తలుపు తీస్తాడు. సూట్ కేసుతో వేద కనిపిస్తోంది. అభి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి వేద నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. వేద ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వస్తూ ఇక్కడ సియాకి ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది అని పొగరుగా సమాధానం ఇస్తుంది. ఏంటి వేద నువ్వు మాట్లాడుతున్నది? సియా నేను తాళి కట్టిన భార్య, నీకు నాకు రిలేషన్ ఉండేది కానీ ఇప్పుడు కాదు అని కరాఖండిగా చెప్పేస్తాడు.
ఏం మాట్లాడుతున్నావు అభి? నువ్వు నేను ప్రేమించుకున్నాం, అది మర్చిపోయావా? ఇప్పుడు ఈ సియా వెనుక తిరుగుతున్నావు. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోవాలి అని అభి సియాని చూస్తూ అంటోంది వేద.
సియాకి చాలా కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటోంది. చూడు వేద, అప్పుడు ఏదో నాకు తెలియక ఇంకా నీతో రిలేషన్ కంటిన్యూ చేశాను, కానీ ఇప్పుడు నాకు నా భార్య ఉంది. నువ్వు ఇలా చేయడం ఏం బాలేదు, దయచేసి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని అంటాడు అభి. ఏం మాట్లాడుతున్నావు అభి, నన్ను లవ్ చేసావు కదా, అలాంటప్పుడు ఎందుకు నువ్వు సియాని పెళ్లి చేసుకున్నావు? నన్నే చేసుకోవాల్సింది కదా అని వేద అంటోంది. చూడు వేద, నేను ఇప్పుడు సియాని లవ్ చేస్తున్నా, ఆమె నా భార్య, నువ్వేం చెప్పినా నేను వినను, నువ్వు దయచేసి ఇక్కడ నుండి వెళ్ళు అని అంటాడు. మరి ఈ డైవోర్స్ పేపర్స్ సంగతి ఏంటి అని అంటోంది వేద. వెనక నుండి సియా వచ్చి వేద చేతిలో ఉన్న డైవోర్స్ పేపర్స్ తీసుకుని ముక్కలు ముక్కలుగా చింపేసి పడేస్తోంది. చూడు వేద, ఇక వెళ్ళండి అండ్ మా మధ్య రావాలి అని అనుకోకండి, ఇప్పటివరకు మమ్మల్ని ఇబ్బంది పెట్టింది చాలు అని అంటోంది సియా. చూడు సియా, నిన్ను అసలు వదలను, నా అభిని నాకు దూరం చేశావు, నీకు అసలు సంతోషమే లేకుండా చేస్తా, మిమ్మల్ని ఖచ్చితంగా విడదీస్తా, నిన్ను చంపైనా సరే అభిని నా దగ్గరికి చేసుకుంటా అని చెప్పి వెళ్ళిపోతోంది వేద. వేద వెళ్ళగానే సియా అభిని హగ్ చేసుకుని, అభి నాకు భయమేస్తుంది, వేద ఏం చేస్తుందో అని అంటోంది. నేను ఉండగా ఏం చేయదు, దానికి అంత ధైర్యం కూడా లేదు అని అంటాడు అభి. నువ్వేం ఆలోచించకు, ఈవినింగ్ మూవీకి వెళ్దాం, ఈ రోజుకి ఇంట్లో వర్క్స్ అన్నీ త్వరగా చేసుకో, రేపు సుజాతని రమ్మని చెప్తా, వస్తుంది, నాకు కొంచెం వర్క్ ఉంది, త్వరగా కంప్లీట్ చేసేస్తా అని అంటాడు అభి. సరే అంటూ ఇంటి పనులు స్టార్ట్ చేసింది Siya. Okay guys, bye bye, subscribe. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కింద కామెంట్ బాక్స్ సైడ్కి స్క్రోల్ చేస్తే హైప్ అని ఉంటుంది, మీకు నచ్చితే హైప్ పాయింట్స్ ఇవ్వచ్చు. ప్లేలిస్ట్లో యాడ్ చేశాను, చెక్ చేసుకోండి గాయస్.